ప్రియమైన దేవుని వారలారా, ఎవరి దగ్గరకైనా వెళ్ళి మనం మాట్లాడుతుంటే నీ ఇంటిని సరిచేసుకో, నీ ఇంటిని సరిచేసుకో, నీ పిల్లల్ని చక్కగా పెంచుకో, నీకున్న విధానాల్ని నువ్వు చక్క చేసుకో అని అంటూ ఉంటారండి. అంటే ముందు ఎవరిని సరిచేసుకోవాలని అంటారు? ఎవరిని? మనల్ని, మన కుటుంబాన్ని, మన పిల్లల్ని. ఎవరి కుటుంబం వాళ్ళు కాపాడుకోండి, చూసుకోండి, మాకు మీరు చెప్పక్కర్లేదండి అంటారు. అలాగే దేవుని కుటుంబం ఈరోజు పాడైపోతుంది. దేవుని కుటుంబంలో దేవుడు ఉండకుండా దేవుణ్ణి బయట పెట్టారండి, దుష్టుణ్ణి లోన పెట్టుకున్నారు. ఏమండి, బయట ఉండవలసిన యజమాని ఎక్కడ ఉన్నాడండి? లోన ఉండవలసిన యజమాని ఎక్కడున్నాడు? బయట ఉన్నాడు. బయట ఉండవలసిన దుష్టుడు లోనున్నాడు. చూడండి ఎలా ఉందో. వాండ్ర గారు ఎక్కడున్నారు? బయట ఉండి తలుపు తడుతున్నారు. దుష్టుడు ఎక్కడున్నాడు? లోనున్నాడు. కనుక ఇప్పుడు పాలన ఎవరి పాలన అయిపోయిందండి? ఏమండి, యజమాని పాలన కాదండి, దుష్టుని పాలన అయిపోయింది. ఇప్పుడు దుష్టుని పాలన అయిపోయిన తర్వాత యజమానికి ఏమైనా రైట్స్ అనేది ఉంటాయండి? యజమానుడే. కానీ మనం ఎవరికి ఇచ్చేసాం అధికారం అంతా? దుష్టుడికి ఇచ్చేసాం. అందుకని ఇప్పుడు యజమాని మనల్ని ఏం చేయడానికి లేదు. ఇప్పుడు యజమాని కాపాడుకునే సభలే ఈ 3 రోజుల సభలు. ఎవరా యజమాని? ఎవరా యజమాని? ఏమండి, మీ యజమాని ఎవరంటే ఈయనే అండి, నా శిరస అండి, నా భర్త అని చూపిస్తాం. బాగుంది. ఈ యజమాని మీకు బాగా కనిపించేస్తున్నాడు, కళ్ళ ముందు కనిపించేస్తున్నాడు. కానీ సంఘానికి ఒక యజమాని ఉన్నాడు. ఈ విశ్వాన్ని కలిగించిన ఒక సృష్టికర్త ఉన్నారు. ఆయన్ని మనం ఏం చేయాలండి? ఆయన తెలుసుకోవాలి. తెలుసుకుంటాం కాకుండా ఆయన చెప్పినట్టుగా మనం ఏం చేస్తూ ఉండాలండి? నడుచుకుంటూ ఉండాలి. ఆయన ఎక్కడ చెప్పారు, ఎలా చెప్పారు, ఆయన ఏం చెప్పారంటే 66 పుస్తకాల్లో ఆయన మనసులో ఉన్న భావాలన్నీ కూడా మనం ఎలా నడుచుకోవాలో రాసి ఇచ్చేశారు.
కనుక ఇవి మనం చదువుకుంటా ధ్యానించుకుంటా మనం ఏం చేస్తూ ఉండాలి? ఆ యజమానిని మనం ఏం చేయాలండి? గౌరవించాలి. అందుకే చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం నుంచి మనం ఆలోచించేద్దామండి. ఎందుకనగా తాను అంటే మనం, తాను అన్న కాడ ఎవరిని పెట్టుకోవాలండి? నేను. తాను జరిగించిన క్రియలు చొప్పున, తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే. అంటే మంచి చేయటానికి మనకే అధికారం ఉంది, చెడ్డ చేయటానికి కూడా అధికారం మనకే ఉంది. అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు, తాను అన్నాడు. కిందకు వచ్చేటప్పటికి ఏమంటున్నాడండి? ప్రతివాడు, ప్రతివాడు మంచివైనా చెడ్డవైనా. దేంతో చేసామంట? దేంతో చేసామంటే అండి? ఆత్మతోనా? కాదండి. దేంతో? దేహంతో. కనిపించే దేహం మాట వింటున్నాం మనం. ఈ దేహంతో చేసే మంచి ఫలమైన, మంచి ఫలమైన. అందుకే ఏమన్నాడు? ప్రతి మంచి చెట్టు మంచి ఫలం ఫలిస్తుంది, కాని చెట్టు కాని ఫలం ఫలిస్తుంది. అందుకని మనం చేసే మంచివైనా చెడ్డవైనా, ఈ దేహంతో చేసిన ఈ మంచి అయినా చెడ్డైనా రేపొద్దున ఎవరు అనుభవించాలంటండి? ఎవరు తవ్వుకున్న గోతులు ఎవరు దిగుతారంట? మనం గొయ్యి తవ్వుకున్నామండి, మనకు తెలియకుండా మన గోతులో మనమే పడిపోతామంట. అది చెప్తున్నాడు ఇక్కడ. కనుక మనం ఆలోచించాలి. దేహముతో జరిగించిన, దేహముతో జరిగించిన ఏంటి? దేహంతో జరిగించటం ఫలాలేంటి ఏంటనేది ఈ సబ్జెక్టు 3 రోజులు ఇదే బ్యానర్ మీద 3 రోజులు పరిశుద్ధాత్ముడు మీకు ఏమందించాలండి? మహాజ్ఞానం మనందరికీ అందించాలి మహానుభావుడు. అందుకే చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, ఏమండి? మొదటి పత్రిక తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనం. విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి, బాగా వినాలండి, విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడు.
కుమారుడగు తిమోతి
అంటే డూప్లికేట్ కుమారులు కూడా ఉన్నారా పౌలు గారికి? బజారులో పెట్టి పౌలు గారిని అమ్మేసి బిడ్డలు కూడా ఉన్నారా? ఉన్నారనే కదా మరి.
నా నిజమైన కుమారుడు
ఏమంటే మీకు 10 మంది ఉన్నారు, 12 మంది ఉన్నారు. ఈ 12 మందిలో అందరూ మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఉంటారేటి? కొంతమంది తిట్టేవాళ్ళు ఉంటారు, కొంతమంది కొట్టేవాళ్ళు ఉంటారు. భరించాలి, చెప్పుకోలేం బయటికి. అలాగే నేను కూడా ఆత్మీయంగా కనుక్కున్న పిల్లలు ఏం చేస్తున్నారు? పొగిడేవాళ్ళు ఉన్నారు, తిట్టేవాళ్ళు ఉన్నారు, ఏ చెత్త కూడా చూస్తున్నారు. ఎవరి పిల్లలు? నా పిల్లలే. నేను కనుక్కున్న పిల్లలు, ఆత్మీయ పిల్లలు. అర్థమవుతుందండి మీకు? ఆత్మీయ బిడ్డలు, ఆత్మస్వరూపులు. ఎవరి మీద టార్గెట్ పెట్టారు బిడ్డలు? నా మీదే. అందుకని పౌలు గారికి కూడా ఉంది. మీరు చదువుకుంటా వెళ్తే ఆయన ఎంత బాధపడ్డాడు అనేది లేఖనంలో, పత్రికల్లో రాసుకుంటూ ఉంటాడు. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి అంటే డూప్లికేట్ కుమారులు కూడా ఉన్నారనే కదా.
విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడు
నా నిజమైన కుమారుడగు తిమోతి ఏమని చెప్తున్నాడంట?
కుమారుడగు తిమోతికి రాయినది.
బాబు, నన్ను ఎప్పుడు తిట్టేవాడు కాదు, నన్ను ఎప్పుడు బాధ పెట్టినవాడు కాదు, కనుక నీకేమని రాస్తున్నాడు లేక శుభం, నువ్వు ఆశీర్వదింపబడాలి, నువ్వు దీవింపబడాలి, నువ్వు వద్దెళ్ళాలి నాయన, సేవలు ఆశీర్వదింపబడాలి. దైవ సేవకుల దగ్గరికి వెళ్ళి మనం ఆయన్ని ఏమన్నా ఇబ్బంది పెట్టావు అనుకోండి, దీవిస్తారా శపిస్తారా? ఏమండి? ఇప్పుడు మనం విధేయులుగా ఉన్నాం అనుకోండి, ఏం చేస్తారు? దీవిస్తారు. నాయన వీరి వ్యాపారాన్ని దీవించండి, వీడి పారి పంటలను దీవించండి అని దీవించాలంటే ఏం చేయాలి? మనం విధేయులుగా ఉండాలి సేవకుల దగ్గర. సేవకులను అమ్మేసేవారుగా ఉండకూడదు. చక్కగా మీ సంఘంలో మరి అందరూ వచ్చేస్తారు, మరి 2 సంఘాలు వచ్చి కూర్చుంటారు. సేవకులు అంటే మీకు విలువ. మరి సేవకులు కూర్చున్నారు, మీరు రాలేదు, మరి రేపు పొద్దున్న ఎల్లుండా రండి. మరి కనుక ఏమంటున్నానంటే సేవకుడు అంటే సన్మానించాలి. 9 సంఘాలు నడిపించడం అంటే చిన్న సంగతి కాదండి. కనుక ఎంత జ్ఞానం ఉండాలి, ఎంత తెలివితేటలు ఉండాలి, ఎంత ఇది ఉండాలి. 14 పత్రికలు పౌలు గారు రాశారంటే చిన్న సంగతా? ఎంత మహాజ్ఞాన సంగతులు రాశాడండి 14 పత్రికల్లో.
శుభమని చెప్పి రాయనిది తండ్రి అయిన దేవుని నుండి. చూడండి ఎంత క్లియర్గా ఉందో. ఏం మాట్లాడుతున్నారండి చదువుకున్న తర్వాత? ఏరు దాటాక తెప్పని తగలెట్టే టైపులో ఉందండి. అందుకే పరువు పోయింది. యూనివర్సిటీ పరువు తీసేసేది ఎవరండి? యూనివర్సిటీలో ఉన్న వాళ్ళే తీసేస్తున్నారు. అర్థమవుతుందండి? కనుక పరువు కాపాడుకోవాలా పోగొట్టుకోవాలా? మనం కాపాడుకోవాలి. సంఘం పరువు కాపాడుకోవాలి, కుటుంబం పరువు కాపాడుకోవాలి, భర్త పరువు కాపాడుకోవాలి, ఒక మంచి భార్య, సంఘం, సమాజం విలువగా ఉండాలి. కనుక ఇక్కడ ఏమని అంటున్నాడు? తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును మీకు కలుగునుగాక, మీకు కలుగునుగాక. ఏం కావాలండి మనకి? ఏమండి అన్నీ కావాలి మనకి. ఎవరికి కావాలి? మనకే కావాలి. ఎంత డబ్బు ఉంటే ఎందుకు? కృప కావాలి. తర్వాత ఏం కావాలి? కనికరం కావాలి, దేవుని కావాలి. తర్వాత ఏం కావాలి? సమాధానం మీకు కలుగును గాక, మీకు కలుగును గాక. ఏమండి తిమోతి గారికి రాసిన ఏమండి ఎన్నో పత్రిక? మొదటి పత్రిక 3వ అధ్యాయం నుంచి ఆలోచించేద్దామండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. నేను మాసిదోనియాకి వెళ్ళుచుండగా సత్యమునకు ఏం చేస్తున్నారండి? సత్యాన్ని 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 వదిలేశారండి. ఎవరు? సత్య సంబంధులే. సత్య సంబంధులు సత్యానికి భిన్నమైన బోధ చేస్తున్నారు. చేయొచ్చండి అలాగా? ఏమండి భర్త మాట భార్య వినాలా వద్దా? భర్త ఎవరు? యేసుప్రభు, సంఘానికి శిరస్సు. వాక్యం ఎవరు? యేసుక్రీస్తు. గనుక సత్యాన్ని పక్కన పెట్టేసి సత్యానికి భిన్నమైన బోధ చేస్తున్నారంట. నాలుగు పాఠాలు నేర్చుకుని సేవకుల్ని తిడతాం, సంఘాలను విడగొడతాం, గుంపు రాజకీయాలు చేయటం, ఇవన్నీ చేయకూడదండి. ఇది ఏ బోధ?
భిన్నమైన బోధ కాపాడాలి. మన ప్రభు కాపాడా, కూల్చాడా? నిలబెట్టాడు. ఎక్కడికి వెళ్ళినా నిలబెట్టాడు. జీవితాలు నిలబెట్టాడు, సంఘాలను నిలబెట్టాడు. సమాజంలో ఎలాంటి స్త్రీనైనా పురుషుడినైనా నిలబెట్టిన బోధ అది. ఏ బోధ అంటున్నాడు దేవుడు? సత్యమైన బోధ, ఒరిజినల్ బోధ. సత్యాన్ని పక్కన పెట్టేశారు ఈరోజు. చదవండి. సత్యానికి భిన్నమైన బోధ చేయవద్దనియు. ఏమండి, ఏ కథలు స్టార్ట్ చేశారంటే వీళ్ళు? కల్పనా కథలు, కల్పనా కథలు, కల్పనా కథలు, కథలండి. అందుకే బైబిల్ అంటే కథల పుస్తకం అంటున్నాడు తెలియనోడు. మహాజ్ఞానాన్ని పట్టుకుని ఎలా చేసేసారండి ఇది? అయ్యి బాబోయ్, దేవుడికి విలువ లేకుండా అయిపోయిందండి. దేవుడికి ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలి? బైబిల్కి సాష్టాంగ పడిపోవాలి. సాష్టాంగ పడకుండా ఈ మాయ బోధకులు అందరూ కూడా ఏం మొదలెట్టారు? కల్పనా కథలు. ఒరిజినల్ పక్కన పెట్టేసి ఏం మొదలెట్టారండి? కోటి విద్యలు కూటు కోసం అని బైబిల్ కూడా ఏ విద్య అనుకున్నారు? మీ పాస్టర్ గారు ఎంత రీసెర్చ్ చేస్తే సంఘంలో పాస్టర్ గారు అయ్యారు తెలుసా? ఉట్నే ఇచ్చారండి లూథరన్ వాళ్ళు 9 సంఘాలు. 9 సంఘాల మీద ఈయన పాస్టర్ గారు ఆ వ్యవస్థలో ఉన్నాడంటే ఎంత కష్టపడ్డాడో మహానుభావుడు. ఎంత సుఖం ఉండదు, సుఖం ఉండదండి వాళ్ళకి, భార్య భర్తలకి ఇద్దరికి. ఈ 4 ప్రసంగాలు నేర్చుకుని ఎవరికో ముంచేద్దామని ఎందుకు తిరుగుతున్నావు నాయన? నీకు అర్థం అవ్వలేదు బైబిల్. ఏమండి, ఏ సంస్థలో కూడా వాళ్ళకు ఒక నియమం, ఒక పద్ధతి, ఒక విధానం ఉంటుంది. అసలు పద్ధతి లేకుండా అయిపోయిందండి ఈరోజు క్రైస్తవ్యం. ఎందుకు పద్ధతి లేకుండా అయిపోయింది? సేవకులు, దైవ సేవకులు దూషించేసుకుంటున్నారంటే పద్ధతి, పద్ధతి విధానం అంటే బైబిల్ పద్ధతి తెలియలేదు మనుషులకి. ఏ పద్ధతి తెలియలేదండి? చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. ఏ పద్ధతి తెలియలేదు? బైబిల్, బైబిల్ టు బైబిల్, బైబిల్ని బాగా బేస్ చేసుకోవాలి. అంతేగాని ఎవరేది చెప్తే వాళ్ళు ఇంటికి ప్రతి ఒక్కరిని కొంపలు కూల్చే వాళ్ళని ఇంటికి రానివ్వకూడదు మనం. ఎందుకు పని? చాలా జాగ్రత్తగా ఉండకపోతే మన జీవితం పాడైపోద్ది, వ్యవస్థ పాడైపోతుంది. ఈరోజు మన దేశానికే పెట్టేయాలని చూస్తుంది శత్రువు. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఏ వంశావళి గురించి మాట్లాడుతున్నాడండి? మితము లేని వంశావళులు, మితము లేని వంశావళులు. నేను యూదుడిని అంటాడు ఈడు పనికిమాలోడు. మనం యూదులు కాదండి, మనం ఎవరు?
మనం ఎవరం? భారతీయులం. భారతదేశం నా దేశం, భారతీయులంతా నా సహోదరులు, సోదరులు. ప్రభువుని నమ్ముకుంటే వల్ల మనం ఏదో అమెరికా వాళ్ళు, తర్వాత యూదులం కాదండి. ఆ యూదుల్లా కటింగ్ వేసుకుని నేను యూదుడిని అంటాడు బుర్రలేనోడు. బైబిల్ అర్థం కాకుండా ఏం మాట్లాడుతున్నారో తెలదు. అర్థమవుతుందండి? కనుక మనం భారతీయులం, భారతదేశం మనదే. ఎవరిదండి దేశం? ఎవరిదండి? మందే. మనం అమెరికాలో పుట్టామా? ఏమండి మీరు ఎక్కడ పుట్టారంటే ఎక్కడ పుట్టారు? మీ అడ్రస్ అంతా ఉంటుంది. అమెరికా వాడిని అంటావండి నువ్వు? నీకు బుర్ర లేక అడుగు లోకి వెత్తున్నా. అర్థమవుతుందా? ఇండియన్, భారతీయులం. మనం అంతా గౌరవించాలి. మన దేశాన్ని గౌరవించాలి, మన రాష్ట్రాన్ని గౌరవించాలి, మన జిల్లాని గౌరవించాలి. మన మీద అధికారులుగా ప్రభువు పెట్టిన వాళ్ళందరినీ మనం ఏం చేయాలి? గౌరవించాలి. మన చట్టాలని, మన కోసం రాసిచ్చుకున్న చట్టాలను గౌరవించాలి. విధానంగా బ్రతకాలి మనం. అంతేగాని అసలు సబ్జెక్ట్ లేకుండా వెళ్ళిపోతున్నావు అంటే నిన్ను మొత్తం వేసేయాలని చూస్తున్నాడు దుష్టుడు. మితము లేని వంశావళులు,
వంశావళి విశ్వాస సంబంధమైన
విశ్వాస సంబంధమైన,
దేవుని ఏర్పాటుతో కాక
ఏమండి అసలు విశ్వాసం లేదు, పిశాచిగా తయారైపో, అసలు నమ్మకం లేదు దేవుడి మీద. దేవుని మీద ఏముండాలండి మనకి? నమ్మకం. 99 సంవత్సరాల దాకా పిల్లలు పుట్టలేదు అబ్రహాంకి. ఎత్తాడా ఎవడో, ఎత్తాడా ఎవడో అనుకున్నాడా? అనుకున్నాడా? అనుకోలేదు. నమ్మకం, ఎత్తాడు. అబ్రహాము చూడవయ్యా, ఆకాశాన్ని చూడు, నక్షత్రాన్ని లెక్క పెడతావా? లెక్క పెట్టలేను తండ్రి, నీ సంతానం అలా ఉంటుంది. ఇసుకని తీసుకో, ఇసుకని లెక్క పెడతావా? లెక్క పెట్టలేను తండ్రి, నీ సంతానాన్ని అలా చేస్తాను. నమ్మాడు. నమ్మాడు కనుక ఏమయ్యాడు ఆయన? విశ్వాసులకి తండ్రి అయ్యాడు. మనం నమ్ముతులేదు దేవుణ్ణి, మనం నమ్ముతులేదు, ఆయనకే ద్రోహం చేస్తున్నాం. మనం నమ్మక ద్రోహం చేస్తున్నాడు ఈరోజు క్రైస్తవుడు. వద్దండి. కనుక అలా ఆలోచించుకుంటా వెళ్దాం.
విశ్వాస సంబంధమైన
విశ్వాస సంబంధమైన
దేవుని ఏర్పాటుతో కాక
దేవుని ఏర్పాటుతో కాక వివాదం, వివాదం 2 నిమిషాల్లో ఓడించేస్తాడంట.
వివాదములతోనూ
ఎవరిని ఓడించేస్తావు?
చాలామంది తిడుతున్నారు, అమ్మని తిడుతున్నారు, మరి అమ్మనే, పరిశుద్ధురాల్ని, స్త్రీల్లో పరిశుద్ధురాలు. స్త్రీలందరికీ ఈరోజు ఈ స్థితి వచ్చిందంటే అమ్మ యేసుప్రభుని కన్న తల్లి, తల్లిని తిడుతున్నాడు కళ్ళుపోవాడికే. లోక రక్షకుడు, పవిత్రుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్న ప్రధాన యాజకుణ్ణి, దొంగోడు కూడా నీతిమంతుడు రేడని ఆయన కాలంలో పక్కనున్న దొంగోడే పోగాడు, సువార్త చేశాడు. వీడికి అసలు సుత ఏంటో తెలదు, మొదలేంటో తెలదు, చరిత్ర ఏంటో తెలియదు. చరిత్రహీనుడు యేసు ప్రభు గురించి తిడుతుంటే అసలు నువ్వు పట్టించుకుంటలేదు. అసలు యేసు ప్రభు అంటే ఏమనుకుంటున్నారు మీరు? అసలు యేసు ప్రభు ఎంత ఎంత స్థాయిలో ఉన్నాడో మనకు అర్థం అవుతలేదండి. అక్కడి నుంచి చదవండి మళ్ళీ.
వివాదముతోనే సంబంధములు ఉన్న
వివాదంతో మనోళ్ళు వేసేద్దామని చూస్తున్నారు, మనలో మనమే కొట్టుకునేలా చేస్తుంది. పాస్టర్ గారి మీదకి వెళ్ళిపోతున్నాం, ఎవరైనా సత్యాన్ని చెబుతుంటే వాళ్ళ మీదకి వెళ్ళిపోతున్నాం, వాళ్ళని బుక్ చేసేయాలనుకుంటున్నాం. వివాదాలతో ఉన్నారు ఈరోజు. ఎవరు వివాదాలతో ఉన్నారండి? వాక్యం సత్యం తెలుసున్న వాళ్ళు వివాదాలతో ఉన్నారు. సత్యాన్ని చెప్పాలి ప్రపంచానికి. అబద్ధికులుగా మాట్లాడుతున్నారు, వివాదాలతో ఉన్నారు.
వాటిని లక్ష్య పెట్టవద్దని,
వాటిని లక్ష్య పెట్టకు నాయన అంటున్నాడు. తిమోతి అప్పుడే ఉన్నారు, ఇప్పుడు ఉంటారు, ఇప్పుడు ఎక్కువైపోయారు మనకి. కనుక నా కుమారుడువైన తిమోతి, నా కుమారుడువైన యోబు, నా కుమారుడువైన రమేషు, నీకు నా గురించి బోల్డు మంది బోల్డు సాడీలు చెప్పేస్తారా. తిమోతి నువ్వు లక్ష్య పెట్టకో, సబ్జెక్టు వదలకో, దేవుళ్ళో ఉండు నాయనా, నువ్వు పాడైపోకని చెబుతున్నాడండి. పరిశుద్ధాత్మతో నిండిన వాడై పౌలు గారు.
కొందరికి ఆజ్ఞాపించుటకు ఎఫెసులో ఉండవలెనని,
కొందరికి ఆజ్ఞాపించుటకు నీవెక్కడ ఉండాలి?
ఎఫెసులో నిలిచి ఉండవలెనని
ఎఫెసులో నిలిచి ఉండవలెనని.
హెచ్చరించిన ప్రకారం ఇప్పుడు హెచ్చరించున్నాను.
ఎప్పుడు మంచి తండ్రి ఏం చేస్తూ ఉంటాడు? బిడ్డని హెచ్చరిస్తూ ఉంటాడు. జాగ్రత్త, దొంగలు ఉన్నారు జాగ్రత్త, మంచోళ్ళు లేరు, పాడు చేసేస్తారు, ఎవరి స్నేహానికి వెళ్ళకు నా కుమారుడా, పాడైపోతావు తిమోతి. మంచోళ్ళు ఉన్నారు అనుకున్నావా? మంచోళ్ళు ఉన్నారు అనుకున్నావంటే దుర్మార్గులు కూడా ఉంటారు. నీ భక్తిని, నీ భయమును, నీకున్న దేవునితో ఉన్న సంబంధాన్ని, నీవు దేవుని కొరకు బ్రతకన్నా చేసే దుష్టులు తిరుగుతున్నారు. ఎక్కడ తిరుగుతున్నారు? మన మధ్య సంఘాల్లో తిరుగుతూ ఉంటారు. ఎవరు నీతిగా ఉంటే వాళ్ళని పాడు చేసేస్తానికి తిరుగుతూ ఉంటారు. కనుక నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నాడు. మొదటి తిమోతి మొదటి అధ్యాయము 6వ వచనాన్ని చూడండి. కొన్ని అలా చూసుకుంటూ వెళ్ళిపోదాం.
ఉపదేశ సారం
ఉపదేశ సారం ఏదనగా
పవిత్ర నుండి
ఏమండి, ఉపదేశ సారం, దేవుడు చేసిన ఉపదేశం. ఉపదేశంలో ఏముంటుందండి? సారం ఉంటుంది. ఒక బీరకాయలో సారం ఉంటుందని తెలుసు, ఒక పొట్లకాయలో సారం ఉంటుందని తెలుసు, ఒక ప్రతి దాంట్లో ఇందులో ఎంత సారం ఉందో పబ్లిసిటీ. నిజంగా ఇది తినండి, ఇది తాగండి, మీకు మంచి సారం వచ్చేస్తుందని పబ్లిసిటీ. అబ్బబ్బబ్బబ్బ, ఎంత పబ్లిసిటీ. కానీ ఉపదేశంలో కూడా ఏముండాలంటండి? సారం. సారం కలిగిన ఉపదేశం తీసుకోవాలి. శత్రువు వచ్చి నీ దగ్గర తడుతుంది అనుకో, నువ్వు పడిపోని టాలెంట్ పర్సన్గా ఉండాలి. గెంటితే పడిపోతున్నావు అనుకోండి, ఇంకా మనం ఏం చేయగలుగుతాం? సారం ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి. ఏ బుడబొక్కలోడు ఏం చెప్పినా మనం వినకూడదు, సబ్జెక్టు కలిగి ఉండాలి. 66 పుస్తకాల్లో సారం కలిగిన సబ్జెక్ట్ ఇచ్చాడు ప్రభు.
ఉపదేశసారం ఏదనగా
ఉపదేశ సారం ఏదనగా పవిత్ర హృదయం.
పవిత్ర హృదయం నుండి, మంచి మనస్సాక్షి నుండి,
పవిత్ర హృదయం. ఒక స్త్రీని చూడగానే నీ హృదయం ఎలా ఉండాలి? లొట్టలేసేలా ఉండకూడదు. అన్నయ్య గారు బట్టలు బాగోలేదు కనుక నేను సప్పలించేస్తున్నాను నోరు అనకూడదు. ఏ స్త్రీనైనా కూడా ఎలా చూశాడు యేసు ప్రభు? తల్లిలా చూశాడు, చెల్లిలా చూశాడు, అక్కలా చూశాడు. సారం ఇది కనుక మంచి కన్నుతో చూడాలి, మంచి బుద్ధి ఉండాలి, మంచి పవిత్ర హృదయం ఉండాలి. అలా ఉన్నప్పుడే నువ్వేం చేయగలదు? నిలబడగలదు అంటున్నాడు.
పవిత్ర హృదయం నుండి,
పవిత్ర హృదయం నుండి, మంచి మనస్సాక్షి నుండి,
మంచి మనస్సాక్షి, నిష్కపటమైన విశ్వాసం నుండి
నిష్కపటమైన విశ్వాసము నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి ఏమొస్తుందంటండి?
కలుగు ప్రేమయే.
ప్రేమ వస్తుంది.
కొందరు మానుకుని తొలగిపోయి
ఏమండి, ప్రేమ వచ్చేస్తుంది, ప్రేమ పొంకుని వచ్చేస్తుంది. నా అమ్మా అమ్మా అనగానే ఏమొచ్చేస్తుందండి? ప్రేమ. అమ్మ నాకు ఎట్టవా అమ్మ అనగానే ప్రేమ. ఆ ప్రేమ లేకపోతే బిడ్డను పెంచలేం మనం. ప్రేమ పొందుకుంటూ వచ్చేస్తుంది. ఏది మనకు ప్రేమ? ఏది? కక్షలేంటి, క్రోధాలేంటి, మోసాలేంటి, ఏంటిది? కొందరు వీటిని ఏం చేశారంటండి?
మానుకుని తొలగిపోయి
మానుకొని తొలగిపోయి, మానుకుని తొలగిపోయి
వారిని చెప్పువాటినైనను
వారు చెప్పు వాటినే నేను
యుక్తమైనట్టు
అసలు ఏమి లేదండి, అసలు గ్రహింపు లేదండి.
గ్రహింపకపోయినను
బైబిల్ని ఏం చేయట్లేదు, గ్రహించలేదు.
ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలు తిరిగిరి.
నిష్ప్రయోజనం. ఏంటి పదవులు? పదవి లేకపోతే ప్రార్థన అన్నందుకు మొత్తం గగ్గోలు చేసేసాడండి ఓ సభలో. పదవులు ఏంటంట ఇవన్నీ ఎందుకు కోరుకుంటున్నారు? అవి ఎలాంటివి అంటున్నాడు?
ప్రయోజనమైన మొత్తం
నిష్ప్రయోజనమైన ముచ్చటలు, ప్రయోజనకరమైనవి కావు. ఇక్కడ ప్రయోజనం ఉండదు, అక్కడ ప్రయోజనం ఉండదు. నిష్ప్రయోజనమైన ముచ్చట్లకి తిరిగి అయినను శ్రీమంతుడకు దేవుడు, శ్రీమంతుడకు దేవుడు, మన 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 ప్రభు ఎవరంటండి?
అయినను ధనవంతుడగు దేవుడు నాకు అప్పగించిన
శ్రీమంతుడకు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమ గల, ఈ సువార్త ఏంటంటండి?
నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త
మహిమగల సువార్త. శ్రీమంతుడకు దేవుడు తాను అప్పగించిన మహిమగల సువార్తను,
మహిమగల సువార్త ప్రకారం
సువార్త ప్రకటన, మహిమగల సువార్త ప్రకటన,
ధర్మశాస్త్రమును
ధర్మశాస్త్రమును ధర్మ విరోధులకును, అవిధేయులకును, భక్తిహీనులకును, పాపిష్టులకును, అపవిత్రులకును.
విరోధులకును అవిధేయులకును భక్తిహీనులకును పాపిష్టులకును అపవిత్రులకును దోషకులకును
ఏ దోషకులు అంటే వీళ్ళు? దోషకులు. ఏ దోషకులు? మత దోషకులు. అసలు ఎవరిని మనం దూషించకూడదండి,
హంతకులకును.
ఎవరిని దూషించకూడదు. ఎందుకు దూషిస్తున్నావు? ఆయన ఆ విశ్వాసంలో ఉన్నాడు, ఉండనే. మన దేశమే పర్మిషన్ ఇచ్చినప్పుడు నువ్వు ఆ మతాన్ని దూషించడం వద్దంది బైబిల్. మత దోషకులు అన్నాడా? అండర్లైన్ చేసుకోండి, అది అండర్లైన్ చేసుకోండి. అతను ఏదో మతానికి చెందినవాడు. మన దేశం మనకి పర్మిషన్ ఇచ్చింది, వాళ్ళకే పర్మిషన్ ఇచ్చింది. మన ప్రభువును మనం ప్రకటించుకోమని పర్మిషన్ ఇచ్చింది, వాళ్ళ విశ్వాసాన్ని ప్రకటించుకోమని పర్మిషన్ ఇచ్చింది. వాళ్ళ జోలు మనకెందుకు అవసరమా? మందే బాగోలేదు కదా, మన సంఘాలే బాగోలేదు, మన పిల్లలే బాగోలేదు, మన దేవుడి పిల్లలే బాగోలేదు. మనం ఇతర మతాలను దూషించమని బైబిల్ చెప్పింది. మత దోషకులు అన్నాడు, అండర్లైన్ చేసుకోండి. అసలు ఎదుటి వాడి విశ్వాసం గురించి మనం మాట్లాడవలసిన పని లేదు. నువ్వు ఉండగలుగుతున్నావా? ముస్లింలు సోదరులు ఉన్నట్టుగా ఉమ్ము కూడా మింగకుండా ఉపవాసం చేస్తారు, మనం చేయగలుగుతున్నావా?
బోధ విరోధైన వాడు మరి
ఏమండి, మనం ఆలోచించేద్దాం. నేను ఎవరిని బాధ పెట్టాలని కాదండి. హిందూ సోదరులు చూడండి, 3 గంటలు లెగిసిపోయి వాళ్ళ విశ్వాసం, వాళ్ళ విధానం, వాళ్ళ మతం, వాళ్ళ విధానం, మనకెందుకు అది? మన ప్రభు ఇచ్చిందే మనం న్యాయం చేయట్లేదు, మన ప్రభువుకే మనం న్యాయం చేయట్లేదు. పబ్లిక్లో వాళ్ళ విశ్వాసం కోసం మనం మాట్లాడి మన సంఘాల మీదకి, మన కుటుంబాల మీదకి, మన దేశం మీదకి, మన రాష్ట్రం మీదకి వాళ్ళు వచ్చే రైట్స్ ఎందుకు ఇస్తున్నారు?
బైబిల్ అంటుంది మత దోషకులు.
దోషకులు.
అతడి విశ్వాసం గురించి నువ్వు దూషించడానికి ఎందుకు? నీలోనే సరిలేదు. సంఘాలు ఎన్ని ఎన్ని రకాలైన తేడాగా ఉన్నాయి, ఉన్నాయా లేవా? మనమే సరి చేసుకోవాలి. వాళ్ళ మతం గురించి ఎందుకు, వీళ్ళ మతం గురించి ఎందుకు, వాళ్ళ విశ్వాసం కోసం మనకెందుకు? వద్దు, ఎవరిని దూషించొద్దు.
హితబోధ విరోధి అయిన వాడు
అసలు మంచి బోధని మనం స్వీకరించాలి. ఎవరు చెప్పినా ఆరోగ్యకరమైన బోధ, హితబోధ.
హితబోధ విరోధి అయిన వాడు
హితబోధకి విరోధైన వాడు మీలో ఎవడైనా ఉండినేడల.
ఎవడైనా ఉండి యెడల, ఎవడైనా ఉండి యెడల అట్టి వాని
హితబోధ అంటే ఆరోగ్యకరమైన బోధ, సబ్జెక్ట్ ఇది.
పుట్టినోట్ల ఆరోగ్యకరమైన.
ఏమండి పుట్టినోట్లో మీరు చూడండి, ఆరోగ్యకరమైన బోధ. ఏమండి ఇప్పుడు నిజంగా ఒరిజినల్గా మనం ఏది తీసుకున్నా బాగుంటుందండి. అది పులిసిపోయాక తీసుకున్నాం అనుకో, కంప్లైంట్ వచ్చేస్తుంది. కనుక వాక్యాన్ని కూడా మనకు తోచినట్టుగా మనం తీసుకున్నాం అనుకోండి, అది ఆరోగ్యకరమైన బోధ కాదు. వాక్యాన్ని దేవుడు అనుకున్నట్టుగా మనం తీసుకోవాలండి. సబ్జెక్ట్ని దేవుడు అనుకున్నట్టుగా తీసుకోవాలి. డాక్టర్ గారు చెప్తారు, అమ్మా నువ్వు ఇంక తిండి తగ్గించాలి, బలుపు పెరిగిపోయావు కనుక నువ్వు తిండి తగ్గించి నువ్వేం చేస్తూ ఉండాలి, నువ్వు ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. తిన్నాక పడుకుంటాం కాదు తల్లి బంగారం, నువ్వు నడుస్తూ ఉండాలి. నడుస్తూ ఉంటే నీకు ఆరోగ్యం.